Nara Chandrababu Naidu గారు ఆరు వందల అరవై హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటిది డ్వాక్రా రుణాలు పూర్తిగా రద్దు చేస్తానని చెప్పడం, సున్నా వడ్డీ పూర్తిగా ఇస్తానని చెప్పడం, బంగారు బ్యాంకుల్లో పెట్టి ఇచ్చేస్తానని చెప్పడం, ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చలేనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి మరి ఇప్పటి వరకు నవరత్నాల కార్యక్రమాలు తీసుకువచ్చి నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తి చేసినటువంటి ఘనత మన జగనన్నదని చెప్పాలా. ఒకప్పుడు డ్వాక్రా గ్రూపులకు సంబంధించి మీరు బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే బ్యాంకుల చుట్టూ తిరిగి వారం నెల రోజులు తిరుగుతూ ఉన్నారు. మరి అదే కాకుండా ఆనాడు ఏడు నెలలకు ఎనిమిది నెలలకు ఎలక్షన్లకు ముందు చంద్రబాబు నాయుడు గారు మీరు ఎవ్వరు డ్వాక్రా గ్రూపులకు సంబంధించిన డబ్బులు కట్టొద్దండి, నేను ఇస్తానని చెప్పాడు. ఆయన మాట నమ్మి ఎన్నో డ్వాక్రా గ్రూపులు కనుమరుగైపోయినాయి. మరి అదే జగనన్న చెప్పిన తర్వాత ఆనాడు ఏబిసి కేటగిరీలో చంద్రబాబు నాయుడు గారి టైంలో డ్వాక్రా మహిళలు పంతొమ్మిది శాతం ఉంటే ఈనాడు తొంభై ఒక్క శాతం ఏ కేటగిరీలో మిగతా అన్ని డ్వాక్రా గ్రూపులు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తున్నాయి. కాబట్టేసి మాట చెప్పి మడమరి మాట తప్పని వ్యక్తి మన జగనన్నకు మీరు మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది అని చెప్పేసి అని కాలాతీతమైంది. కాబట్టేసి మీరు నేను ఇప్పుడు ఇంతతో ముగిస్తున్నా. జై హింద్, జై జగన్.
Thank you Nagarjuna.